యాషువా మెస్సీ గారి శక్తి కలిగిన నామంలో ప్రతిరోజు ఈ వాగ్దానాలను వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమ షలోం శుభాలు తెలియపరుస్తున్నాను. మరి శృంగధ్వని పండుగ రాబోతుంది ప్రియులారా. మరి నిజంగా పాప ప్రాయశ్చిత్తార్థ దినం రాబోతుంది. అది పండుగ. పర్ణశాలలకు ముందు ఈ పండుగలను మనమందరం గైకొని ఆయన పండుగలలో ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకునే వారుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ దినము మానవులు మనసులు దేని యందు భక్తి నేర్చుకోవాలి అని, ఏమి నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, ఏమి నేర్చుకుంటున్నారు ఈరోజు అనేది చూసినట్లయితే శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి పరిశుద్ధమైన బైబిల్ మనకు తెలియపరచు మాట ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై మూడో వాక్యంలో సర్వోన్నతుడైన సృష్టికర్త, సర్వలోకానికి అధిపతి అయిన ఆయన యందు భక్తి నేర్చుకోవాలి అని లేఖనం ద్వారా తెలియపరుస్తుంది. నీ పిల్లలకి, సంటి బిడ్డలకు ఉగ్గుబాలతో మనం ఏమి నేర్పుతున్నాం? భక్తి నేర్పుతున్నామా? భయభక్తులు కలిగి భయభక్తులు మనం నేర్పితే పెద్దవాడైనప్పుడు మనం తొలగిపోకుండా వాడు అన్ని అన్ని విధాలుగా యావే వాక్యాన్ని నేర్చుకునే వ్యక్తులుగా ఉంటాడని మనము ఈ వాగ్దానాల ద్వారా మనం నేర్చుకున్నాం. రెండో మాట, తండ్రి యొక్క వాక్యాన్ని నేర్చుకోవాలి, వాక్యం చదవాలి. సేవకులైనా సేవకురాళ్ళైనా, అలాగే సంఘంలో ఉన్న బిడ్డలైనా విశ్వాసులైనా తల్లిదండ్రులుగా చిన్న పిల్లలకు ఉగ్గుపాలతో వాక్యాన్ని నేర్పాలి. అన్ని నేర్పుతా కానీ వాక్యాలు నేర్పరు. కాబట్టి మరి నిజంగా రెండో మాటగా తండ్రి యొక్క వాక్యాన్ని నేర్పాలి. మూడో మాట యెషయా గ్రంథంలో ఒకటో అధ్యాయ పదిహేడో వచనంలో మేలు చేయుట నేర్పాలని రాయబడింది. మనం మేలు చేయుట, పుచ్చుకునుట అందరికి నేర్పుతాము, లేదా మేలు చేయుట ఎవరికి నేర్పరు. కాబట్టి మేలు చేయటం, ఇతరులకు సహాయపడటం, మనం కలిగిన దాంట్లో ముద్ద ఆహారం ఎవరికైనా పెట్టడం, ఇవన్నీ కూడా యావే తండ్రి యొక్క వాగ్దానాల్లో వాక్యంలో మనకి తెలియపరుస్తూ ఉంది. మనమందరం కూడా తండ్రి యొక్క సన్నిధిలో మేలు చేసే వ్యక్తులుగా ఉండాలని రెండో మాటగా మనకి మూడో మాటగా తెలియపరుస్తూ ఉంది. నాలుగో మాట తీతు తీతు గ్రంథంలో మూడో అధ్యాయ పద్నాలుగో వచనంలో సత్క్రియల చేత నేర్చుకోవాలి. మీ క్రియలన్నీ కూడా ఎలా ఉన్నవి, మన క్రియలు ఎలా ఉన్నవి, యావే తండ్రికి ఇష్టంగా ఉన్నాయా? సత్క్రియలను మనం ఎలా ప్రకటిస్తున్నాం, ఎలా మనం ముందుకు వెళుతున్నాం, మనం చూసిన వారు ఎలా మారిపోతూ ఉన్నారు, మీ సత్క్రియలను యావే ఎదుట ఎలా ఉంచాలో మనం నిజంగా ఇక్కడ సత్క్రియలు చేయుట నేర్చుకోవాలన్నాడు. మనం మంచి క్రియలు నేర్చుకునే వ్యక్తులు అమ్మటపోతే మంచి క్రియలే చేస్తాం, చెడ్డ క్రియలు అమ్మడపో చెడ్డవాడు అమ్మడపోతే చెడ్డ క్రియలు చేస్తాం. కాబట్టి చెడ్డ క్రియలను విడిచి మంచి క్రియలు చేసే వ్యక్తులుగా ఉండాలని మరి మూడో మాటగా తెలియపరుస్తూ ఉంది. నాలుగో మాటగా, ఐదో మాటగా సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకోవాలని ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వాక్యం రాయబడింది. మనం కలిగిన దాంట్లో తృప్తి కలిగిన వారుగా, సంతృప్తి కలిగిన వారుగా జీవించాలని బైబిల్ గ్రంథం మనకు తెలుస్తుంది. కనుక సంతృప్తి లేకపోతే మనం ఏం చేసినా వ్యర్థమే పిల్లరా. తృప్తిగా భోంచేయాలి అంటే, తృప్తిగా ఉండాలి అంటే నిజంగా మనం ఈ లోకంలో ఉన్న వారికంటే యావే జ్ఞానాన్ని ప్రకటించేవారుగా ఆయన సన్నిధిలో మనం అందరం కూడా ఆయన బిడ్డలుగా తృప్తి కలిగిన వారు, ఉన్న దాంట్లో తృప్తి కలిగిన వారుగా, పక్కన వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర అది ఉంది ఇది నో, మనం కలిగిన దాంట్లో తృప్తి కలిగిన వారుగా ఉండాలని లేఖనం చదివిస్తుంది. మరి పిలి ఎపే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై మూడో వచనంలో యాషువా మెస్సీ సువార్తలో అనేక మందికి సువార్త ప్రకటించే వ్యక్తులుగా, సువార్తను అందించేవారుగా, మెస్సీని గురించి చెప్పే వ్యక్తులుగా, భూలో భూలోకానికి అధిపతిగా ఆయన ప్రేమమయుడు, ఆయన ప్రేమను గురించి, ఆయన పునరుద్ధానం గురించి, ఆయన యొక్క నిజంగా రాబోతున్న దినాల గురించి అనేకులకు సువార్త అందించే వ్యక్తులుగా మనం ఆయన గురించి నేర్చుకొని ఇతరులకు అందించే వ్యక్తులుగా ఉండాలని ఈ చివరి మాట తెలియపరుస్తుంది. కాబట్టి పిల్లలు, మనం అందరం కూడా యావే తండ్రి దగ్గర మానవులు ఏం నేర్చుకుంటున్నారు? యాషువా మెస్సీ అడుగుజాడలు నడుస్తున్నారా? ఈరోజు ఎలా మన నడవడి, మన జీవ జీవనోపాధి, మన జీవనం ఎలా నడుస్తుందో ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. అందరం కలిసి యావే బిడ్డలుగా ముందుకు వెళ్ళేవారు ఉంది. అంటే కృపాధన్యత మన కుటుంబాల్లో యావే మనకి కార్యసిద్ధి కలగజేసి సత్క్రియల్లోనూ, అలాగనే మనం భయమును, వాక్యమును, అలాగనే మేలు చేయటంలోను, సత్క్రియలు చేయటంలోను, తృప్తి కలిగి జీవించే విషయంలోనూ యాషువా మెస్సీ గురించి ప్రకటించే వ్యక్తులు మనం ఉండాలని ఈ వాగ్దానాలు తెలియపరుస్తున్నాం. తండ్రికి మహిమ. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచండి. మీ అందరి కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజులు, సువార్త కూడికలు, అలాగే రాబోతున్న సభలు జరుగుతుండగా అన్ని కార్యక్రమాలు యావే తండ్రి మనందరినీ సక్రమంగా నడిపించినగా ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఇంతవరకు నీ కార్యక్రమాన్ని నాయన ఈ తక్కువ సమయంలో నీ బిడ్డలు తన నేర్చుకున్న విషయాలను బట్టి అనుదినము ఈ కార్యక్రమాన్ని మీరు ఆశీర్వదించి దీవించి మేలుతో నింపమని, అయ్యా నీ దీవెనలు కుమ్మరించమని యాషువా మెస్సీ వారి నామం ద్వారా అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రేమపూర్వక షాలోమ్ అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించి నడిపించుకున్నారు.